Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో మోతీచూర్ లడ్డూను ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మన ఇంట్లో బూందీ గరిటె లేకపోయినా కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించానన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నా, ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. వినాయక చవితి రోజు బయట లడ్డు కొనుక్కొచ్చుకోకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే లడ్డు ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించానమాట. ముందైతే లడ్డు కోసం శనగపిండిని కలుపుకుందాం. దానికోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని దానిపైన ఒక జల్లెడ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో 1.75 కప్పు శనగపిండి వేసుకోండి. ఇప్పుడు పిండిని మొత్తాన్ని బాగా జల్లించేసుకోండి. పిండిని ఇలా జల్లించుకోవటం వల్ల ఏమైనా ఉంటలు ఉంటే కనుక పక్కకు తీసేసుకోవచ్చు అన్నమాట. ఇలా పిండిని మొత్తాన్ని జల్లెడ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో పిండిలో ఒక చిటికెడంత వంట సోడా వేసుకోండి. వంట సోడాని ఎక్కువగా వేసుకోకండి. ఒకవేళ ఎక్కువగా వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది అనమాట. సో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసి అందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం నార్మల్గా పిండిని లడ్డు చేసుకోవడానికి కలుపుకుంటాం కదా, అలా కలుపుకుంటే సరిపోతుందండి. నీళ్ళు ఒకేసారి ఎక్కువగా వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేం లేకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాకు పట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఒకవేళ షుగర్ని తక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కనుక చక్కెరని ఒక ముప్పావు కప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ కప్పు నీళ్లు వేసుకొని చక్కెరని బాగా కరగనివ్వండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ చక్కెరని కరగనివ్వండి. కొద్దిసేపటికైతే చక్కెర కరిగిపోయి ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇలా ఉడుకుతూ ఉన్న టైంలో పాకాన్ని అయితే కొద్దిగా గరిటె తీసుకొని రెండు వేళ్ళ మధ్యలో తీసుకున్నామంటే జిగురు జిగురుగా రావాలన్నమాట. ఈ లడ్డూకైతే పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ పాకం మన రెండు వేళ్ళకి అంటుకుంటే సరిపోతుంది. అలా జిగురుగా వచ్చిన తర్వాత పాకాన్ని దించుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇంకొక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో మనం ముందు కలుపుకున్న శనగపిండిని గరిటెతో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేసేయండి. అలా వదిలేయడం వల్ల ఒకవైపు కొద్దిగా కాలుతుందన్నమాట. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండో వైపుకు టర్న్ చేసుకునేటప్పుడు అయితే కొద్దిగా అతుకుపోయినట్టు ఉంటుందండి. కొద్దిగా నెమ్మదిగా ప్యాన్ని ఒకవైపు పట్టుకొని రెండో వైపుకు టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ మనం వేసుకున్న శనగపిండి మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయి ఆయిల్లో బుడగలు మొత్తం తగ్గిపోయిన తర్వాత వాటన్నింటిని తీసుకొని పక్కన ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి వేసుకోండి. ఇలా టిష్యూ ఉన్న పేపర్లోకి వేసుకోవటం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే కనుక ఆ టిష్యూ పీల్చేసుకుంటుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన శనగపిండిని కూడా వేసుకుంటూ అన్నింటినీ ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నవైతే పకోడీలాగా వస్తాయండి. వీటిని ప్లేట్లో అలాగే ఉంచుకొని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. అవి చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుంటూ మిక్సీలో జస్ట్ ఒకసారి పల్స్లో అలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా అవనీయకుండా కొద్దిగా పలుకుండేలాగా మిక్సీ పట్టుకోండి. అలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి ఆ మోతీచూర్ లడ్డూలు చిన్న చిన్నగా బూందీ ఉంటాయి కదా, అలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న బూందీని అయితే మనం ముందుగానే చక్కెర పాకు పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పాకులో అయితే కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటూ వేసుకోవాలండి. అలాగే మీకు ఇష్టం ఉంటే కనుక పాకు రెడీ అయిన ఎమ్మటే అందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇలా మొత్తం బూందీని కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటూ పాకులో వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇది కలుపుకునేటప్పుడు కొద్దిగా లూజ్గానే ఉంటుందండి. అది చల్లారే కొద్దీ బూందీ మొత్తం పాకులో బాగా నానిపోయి గట్టిపడిపోతుందన్నమాట. చూశారు కదా, ఫైనల్గా మొత్తం బూందీ వేసుకొని కలుపుకునేసరికి కొద్దిగా గట్టిపడిపోయింది. ఇలా గట్టిపడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్, ఇంకా అలాగే కొన్ని వాటర్ మిలాన్ సీడ్స్ వేసుకోండి. ఈ వాటర్ మిలాన్ సీడ్స్ వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంకా అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వీటన్నింటినీ బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు బాగా చల్లారనివ్వండి. ఒక గంట కల్లా ఆ బూందీ మొత్తం పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకొని కొద్దిగా మెత్తబడిపోయి ఉంటుందన్నమాట.
ఇలా
ఒక గంట వదిలేసిన తర్వాత మళ్ళీ దాన్ని గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకు లడ్డూలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టేసుకోవడమేనండి.
ఇలా లడ్డూలుగా చుట్టేసుకున్నామంటే మోతీచూర్ లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. చూశారు కదా, మన ఇంట్లోనే సింపుల్గా మోతీచూర్ లడ్డూను గరిటె లేకపోయినా ఎలా చేసుకోవచ్చు అనేది చాలా సింపుల్గా చూపించాను కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయన్నమాట. వినాయక చవితి రోజు ప్రసాదంగా లడ్డూలు చేసి పెడుతూ ఉంటారు కదా, మీరు కూడా ఈ మోతీచూర్ లడ్డూను చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోండి. లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లడ్డు అయితే సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయేలాగా వచ్చిందండి. చాలా బాగుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.